ఓం శ్రీమాత్రే నమః. శ్రీ ఆంజనేయ స్వామివారి మహాత్మ్యం పంతొమ్మిదవ భాగం. రత్నాకరుని కథ. అయోధ్యలో రత్నాకరుడు అనే వైశ్య వ్యాపారి ఉన్నాడు. ధనంతో పాటు విద్య ఉన్నవాడు, కర్మిష్టి, అనేక యాగాలను శ్రద్ధగా చేశాడు. గొప్ప దాత, జన హృదయంలో నిలిచిన వాడైనా గర్వం లేనివాడు, కీర్తికాంక్ష లేనివాడు. నిత్యం భగవంతుని చింతనతో అన్నదానంతో గడుపుతాడు. అనుకూలవతి అయిన భార్య, తండ్రిని గౌరవించే పుత్రులు, జీవితం హాయిగా గడిచిపోతుంది. రత్నాకరుని కుటుంబం వారంతా రామభక్తులే అయినా హనుమను ఆరాధిస్తారు. ఏ పని చేసినా దాస్యభావంలో ఆంజనేయునిలాగా చేస్తారు. ఆదర్శ కుటుంబం అని అందరూ పిలుచుకుంటారు. ఒకరోజు రత్నాకరుడు యాగం చేస్తున్నాడు. యజ్ఞాన్ని కొందరు దానవులు భగ్నం చేయటానికి ప్రయత్నించారు. ఆపేసి మళ్లీ ప్రయత్నం చేశాడు. మళ్లీ విధ్వంసం, మళ్లీ ప్రారంభంగా కొనసాగింది. చేసేది లేక ఇంద్రుడిని శ్రద్ధగా ప్రార్థించాడు. ఆయన ప్రత్యక్షమవ్వగా తన బాధ చెప్పుకున్నాడు. శచీపతి, నువ్వు అధైర్యపడవద్దు. గౌతమ ఆశ్రమానికి వెళ్ళు. అక్కడ శతానందుని పూజించు. హుంకార ఆంజనేయ మంత్రాన్ని ఉపదేశంగా పొందు. పవనతనయుడు నిన్ను అనుగ్రహించి నీ యజ్ఞాన్ని నిర్విఘ్నంగా జరిగేటట్లు చేస్తాడు అని చెప్పాడు. అలాగే గౌతమముని ఆశ్రమానికి చేరి గురుత్రయ ఉపదేశాన్ని, హుంకార హనుమ మంత్రాన్ని న్యాసపూర్వకంగా ఉపదేశం పొందాడు. మంత్ర జప నియమాన్ని, కాల నిబంధనలను శతానందుడు రత్నాకరునికి వివరంగా అనుగ్రహించాడు. గౌతమాశ్రమంలోనే మహర్షి శతానందుని సాన్నిధ్యంలో హుంకార మంత్రాన్ని ఒక జాముసేపు జపించాడు. భక్త సులభుడు ఆంజనేయుడు ఆవిర్భవించాడు. రత్నాకర, చాలా సంతోషించాను. నీ భక్తి గొప్పది. అనుమానం లేకుండా ఇంటికి వెళ్ళు. సత్రయాగం మొదలైనవి నిర్విఘ్నంగా చేసుకో. సర్వసుఖాలు అనుభవించి ముక్తిని పొందు అని చెప్పి అదృశ్యమైనాడు మారుతి. గురువు శతానందుని అనుజ్ఞ పొంది రత్నాకరుడు అయోధ్యకు తిరిగి వచ్చాడు. వేద విధులైన బ్రాహ్మణోత్తముల ఆధ్వర్యంలో సత్రయాగం ప్రారంభించాడు. మూడు రోజులు గడిచిన తర్వాత రాక్షసులు యాగ విధ్వంసానికి వచ్చారు. హనుమంతుడు బహురూపములతో ప్రత్యక్షమై రాక్షస సంహారం చేసి యాగం నిర్విఘ్నంగా జరిపించాడు. ఆ తర్వాత అనేక సత్రయాగాలు చేసి పునర్జన్మలేని లోకం చేరాడు. రత్నాకరుని వంశం వారంతా అతని మార్గాన్ని అనుసరించి మోక్షం పొందారు. ఈ కథ చెప్పిన పరాశర మహర్షి మైత్రేయునితో కొన్ని ముఖ్య విషయాలు తెలిపాడు. మంత్రాలు అనేకం. ఒకే మంత్రాన్ని పల్లవాలను కలిపి జపించవచ్చు. నిర్దిష్ట కార్యాన్ని అనుసరించి బీజాలను ఇరువైపులా చేర్చి జపించాలి. గురువు నుండే మంత్రాన్ని ఉపదేశంగా పొందాలి. ఉపదేశం లేని మంత్రం ఫలం ఇవ్వదు. నిష్కామంగా, నిగర్వంగా సత్కర్మాచరణతో సాధన చెయ్యాలి. అలాంటి వారినే మంత్రాధిష్టాన దేవత రక్షిస్తాడు. మంత్రాలతో వ్యాపారం చేసేవారు మొదట్లో బానే ఉంటారు. తర్వాత వారికి కష్టనష్టాలు వస్తాయి అని చెప్పి హుంకార మంత్రోద్ధారాన్ని వివరించాడు.